ఇంట్లో ఏదైనా చిన్న చిన్నవి కుట్టుకోవాలన్నా సరే మిషన్ దగ్గరికి పరిగెట్టాల్సి వస్తుంది. అలా అవసరం లేకుండా పైకుట్లు, కొంచెం చీరలకి ఫాల్స్, ఇలా ఏదైనా చిన్న అవసరాలకు ఇంట్లో ఒక చిన్న మిషన్ ఉంటే బాగుంటుంది కదా. సో అందుకోసమే నేను చిలాక్స్ ప్లస్ వాళ్ళది sewingmachine అమెజాన్లో అయితే తీసుకున్నాను. చాలా బాగుంది. ఇది ఒక్కటి ఉంటే చాలండి, ప్రతిసారి బొటిక్కుల దగ్గరికి మిషన్ దగ్గరికి పరిగెట్టే అవసరం ఉండదు. చిన్నపిల్లలు లేదా ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి ఈ మిషన్ బాగా యూస్ఫుల్ అనమాట. అంతెందుకండి, కొత్తగా కొనుక్కున్న డ్రెస్సులకి పై కుట్లైనా వేయించుకోవాలి కదా. అలా పై కుట్లు వేయించుకోవడానికి బయటకు వెళ్ళే పని లేదు. మీరు డిజైనర్స్ కూడా అవ్వక్కర్లేదు ఈ మిషన్ వాడాలంటే. ఈ మిషన్ ఎలా వాడాలి ఏంటి అనేది ఈ బుక్లో అయితే రాసి ఉంటుంది. అండ్ ఈ మిషన్తో పాటు మనకి యాక్సెసరీస్ కోసం బయటికి కూడా వెళ్ళక్కర్లేదు. మిషన్కి సంబంధించిన అన్ని యాక్సెసరీస్ ఒక కిట్లా మిషన్తో పాటే వచ్చేస్తాయి. ఈ మిషన్ కొనడానికి ఎక్కువ ఖర్చు కూడా పెట్టక్కర్లేదు. 1500 to 1600 లోపే దొరుకుతుంది. ఈ పర్పుల్ కలర్ బటన్స్ వచ్చేసి మిషన్ ఆఫ్ అండ్ ఆన్ చేయడానికి అనమాట. అదే కాదు, దీంతో కూడా మనం మిషన్ని ఆపరేట్ చేయొచ్చు. మనకి కరెంట్ మోటార్ మిషన్ ఉంటుంది కదా, అలా ఆ విధంగా ఆపరేట్ చేయొచ్చు. దీనికి ఇక్కడ ప్లగ్ పాయింట్స్ ఉంటాయి. ఈ పాయింట్స్లో కనుక పిన్స్ పెట్టేసి స్విచ్ చేశారంటే ఈజీగా మనకి మిషన్ అయితే రన్ అవుతుంది. చూసారా, బాపిన్లో దారం పోసుకోవటానికి కూడా ఎక్కువ కష్టపడక్కర్లేదు. చాలా ఈజీగా ఫస్ట్ టైం వాడుతున్నా సరే వచ్చేస్తుంది. ఫస్ట్ ఈ మిషన్ మీద ఒక చీరకి ఫాల్ అయితే వేయటానికి ట్రై చేశాము. పర్లేదండి, బాగానే వచ్చింది నాకు ఫస్ట్ టైం వేసినా సరే. ఇంతే కాదు, చీరకి అంచులు కుట్టుకోవచ్చు, ఏదైనా డ్రెస్సులు కొనుక్కుంటే పై కుట్లు వేసుకోవచ్చు, పెట్టికోట్స్కి పై కుట్లు వేసుకోవచ్చు. చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎక్కడైనా కొంచెం చినిగినా సరే వెంటనే ఆల్టరేషన్ చేసుకుని దాన్ని యూజ్ చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు కూడా ఈ sewingmachineని ట్రై చేసి చూడండి. చీలా ప్లస్ వాళ్ళది అమెజాన్లో దొరుకుతుంది. లింక్ ఇస్తాను నేను. అండ్ ఈ మిషన్ డీటెయిల్స్ వచ్చేసి స్టోరీలో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేసి చూడండి.
కుట్టు.
కూడా చాలా నీట్గా వస్తుంది. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఇలాంటి మిషన్ ఒకటైతే ఉండాలి. Bye bye.